Voice of PSRకి మిత్రులందరికీ మరోసారి స్వాగతం. ఈ ఎపిసోడ్లో బైబిల్కు ఉన్న కొన్ని ప్రత్యేకతల్ని చూద్దాం. ముద్రణ యంత్రం కనుగొన్న తర్వాత తొలిసారిగా ముద్రితమైన మత గ్రంథం బైబిల్. ప్రపంచంలో అత్యధిక భాషల్లోకి అనువదించబడిన మత గ్రంథం బైబిల్. సుమారుగా అది 2500 భాషల్లోకి అనువదించబడింది. ప్రపంచంలో ఎక్కువ సబ్సిడీ ఇస్తూ ఉచితంగాను తక్కువ రేట్లకు సరఫరా చేస్తున్న మత గ్రంథం బైబిల్. ప్రతిరోజు ఎక్కువ మంది కొంటున్న మత గ్రంథం బైబిల్. ప్రతిరోజు ఎక్కువ మందికి ఉచితంగా పంచుతున్న మత గ్రంథం బైబిల్. ఎక్కువగా దొంగతనానికి గురవుతున్న మత గ్రంథం బైబిల్. ఎక్కువ మంది ఇళ్లలో ఉన్న మత గ్రంథం బైబిల్. ఎక్కువ మంది ఇళ్లలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళు చదవకుండా పక్కన పెట్టడం వల్ల ఎక్కువగా దుమ్ము కొట్టుకుపోతున్న మత గ్రంథం బైబిల్. ఎక్కువ మంది ఒక్కసారైనా చదవకుండా దాన్ని దైవ గ్రంథంగా భావిస్తున్నటువంటి గ్రంథం బైబిల్. బైబిల్కి ఇన్ని ప్రత్యేకతలు ఉన్నాయి.